దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలను పొందుకొని ఉన్నాడండి. దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు నీవు నేను కూడా పొందుకోవాలి అని అంటే యోసేపు వలె మనం కూడా ఏం చేయాలి? చెడు సహవాసాలని మనం ఏం చేయాలి? దూరపరుచుకోవాలి, దూరపరుచుకోవాలి. మన చెడ్డ ప్రవర్తనకి మనం ఏం చేయాలి? చెడ్డ ప్రవర్తనను ఎప్పుడూ కూడా అయ్యా దేవుని సన్నిధిలో మోకరించి ప్రతిసారి కూడా అయ్యా ఇదిగో నీ నీ యొక్క ముఖకాంతిలో నా రహస్య పాపములు కనిపిస్తున్నాయి, నన్ను క్షమించు, నీ కలువరి శిలువ రక్త ప్రోక్షణ దయచేయి ప్రభు అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. క్రైస్తవులమైన మనకు లోకస్తులకి ఉన్న తేడా ఏంటో తెలుసా? అవును, కొన్ని కొన్నిసార్లు లోకస్తుల వలె మనము కూడా పాపములో పడిపోతూ ఉంటాం, పాపములు చేస్తూ ఉంటాం. కానీ లోకములో ఉన్నవారు వారు చేసేది పాపమని వాళ్ళు ఎప్పటికీ కూడా ఒప్పుకోరు. వాళ్ళ వాళ్ళలో పశ్చాత్తాపం అనేది ఉండదు. కానీ నీవు నేను దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు నీ హృదయము దేవునికి తేటగా కనబడుతుందని నీవు చేసిన ప్రతి నువ్వు చేసిన ప్రతి ఒక్క పని, నువ్వు చేసిన ప్రతి పాపపు పని దేవునికి తేటగా కనపడుతుందనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వేం చేస్తావు? మోకాళ్ళ మీద పడి, అయ్యో అయ్యో అయ్యో, ఏదో చూడకూడదని చూసేసాను, ఏదో నా హృదయంలోనికి చేర్చుకోకూడదు దాన్ని చేర్చుకున్నాను, అయ్యో నేను ఏదో నా హృదయంలోనికి చేర్చుకున్న దాని గురించి ఆలోచించకూడదు దాన్ని నేను ఆలోచించాను, ఇదిగో ఆలోచించడాన్ని బట్టి ఈరోజు నా అవయవాలన్నీ కూడా పని చేయడానికి నన్ను ప్రోత్సహించాయి, నేను ఇప్పుడు పాపంలో పడిపోయి ఉన్నాను, అయ్యా నీతిమంతుడు ఏడు సార్లు పడినను తిరిగి లేచునని వాక్యం తెలియజేస్తుంది కదా, అయ్యా నా పాపాన్ని కడుగయ్యా, అయ్యా నన్ను పరిశుద్ధపరచు, దయతో నన్ను అంగీకరించు ప్రభు అని చెప్పి మనం ఏం చేస్తాం? మోకరించి ప్రార్థన చేసి మరలా పరిశుద్ధ జీవితాన్ని దేవుని ఎదుట మనం కనబరచలాగిన పరిశుద్ధతను మనం పొందుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి జీవితం నీకు లేకపోతే నీవు కూడా ఆ లోకంలో పాపాలు చేసేసి ఇక్కడికి వచ్చి మోకరించి ఆ ప్రార్థన చేసి చక్కగా వినసొంపుగా ఆ చాలా మధురమైన పాటలు పాడేసి ప్రార్థన చేయించుకొని దైవజనులతో నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళా అదే పాపంలో నీవు జీవిస్తుంటే నీకు లోకంలో ఉన్న వాళ్ళకి ఏ తేడా లేదు, ఏ తేడా లేదు, ఏ తేడా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకునండి. నిజంగా ఇదిగో దేవునికి తగిన పరిశుద్ధత మీలో ఉన్నదా? దేవుని ఆశీర్వాదం, అయ్యా నన్ను ఆశీర్వదించని ప్రార్థించే నీవు నిజంగా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునేంత పరిశుద్ధతను కలిగి ఉన్నావా? దేవుని వాక్యాన్ని నీవు అనుసరించకుండా, దేవుని వాక్యాన్ని నీవు దేవుని వాక్యానికి అనుకూలంగా నీవు ప్రవర్తించకుండా లోకంలో ఇష్టానుసారంగా బ్రతికేసి ఇక్కడికి వచ్చి నన్ను దీవించమంటే దేవుడు దీవిస్తాడండి?
దీవిస్తాడా? ఒకప్పుడు ఇదిగో బ్రతుకుచున్నది, ఇక నువ్వు బ్రతుకువాడును నేను కాదు, నాలో ఉన్న క్రీస్తే అని చెప్పి సంఘమందరి ఎదుట నీళ్ళలో మునిగి లేచి బాప్తీసం తీసుకున్నావే. ప్రతి ఆ బల్లారాధన రోజు, ప్రతి పునరుత్థానమును నీవు బల్లలో ధైర్యముగా చేయి వేస్తున్నావే. మరి నీలో నిజంగా పరిశుద్ధత ఉన్నదా? పరిశుద్ధత నీలో లేకపోతే దేవుడు ఎలాగున నిన్ను ఆశీర్వదిస్తాడు? పరిశుద్ధత లేని నీ బిడ్డలను దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? పరిశుద్ధత లేని నీ కుటుంబాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఇదిగో మనలో ఉన్న పాపాన్ని బట్టి దేవుడు మనలను ఆశీర్వదించలేకపోతున్నాడు. మనలో ఉన్న హేయమైన క్రియలను బట్టి, దేవునికి ప్రతికూలమైన ఆ క్రియలను బట్టి, ప-, ప్రతికూలమైన మన ప్రవర్తనను బట్టి దేవుడు ఈరోజు నిన్ను నన్ను ఆశీర్వదించట్లేదనే విషయాన్ని మనందరం కూడా గమనిద్దాం. ఇదిగో ఇప్పటికైనా సరే నీవు విడిచిపెట్టని పాపాలు ఏవైనా ఉంటే నీవు దేవుని సన్నిధికి వచ్చి ఇదిగో బాప్తీసం తీసుకొని బల్లారాధనలో పాల్గొంటూ నీవు ఇంకనూ పాపంలోనే కొనసాగే వ్యక్తివే అయితే, లోకంలో ఉన్నవారు సైతం అసహించుకునే పాపాలు నీలో ఉన్నాయేమో, లోకంలో ఉన్నవారు మన గురించి చెడ్డ సాక్ష్యాన్ని చెప్తున్నారేమో, నిన్ను బట్టి దేవుని నామము దూషింపబడుతుందేమో. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మోకరించి బ్రతిమాలుతున్నానయ్యా, నన్ను పరిశుద్ధపరచని ప్రతి ఒక్కరము కూడా మోకరించి ప్రార్థన చేసి ప్రభుని అడుగుదాం, మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మోకరి.